Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి bagalamukhi
Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి bagalamukhi.
Bagalamukhi Devi Bagalamukhi.
అని ఆమె చెప్పింది. అండం సరిలేదనో నాకు సరిగ్గా అర్థం కాలేదు, అందుకే చెప్పలేకపోతున్నాను. ఈయన కొంచెం కౌంట్ తక్కువగా ఉందని డాక్టర్ చెప్పినట్లు చెప్పారు. సరే, ఓకే, అవన్నీ అలా ఉంచుదాం. కాబట్టి ఈ పరిహారం చెయ్యాలంటే ఆమె అడిగింది, మరి మేం మందులు తీసుకోవచ్చా, ఆపేయమంటారా? మీరు ఐదారేళ్లుగా మందులు తీసుకుంటూనే ఉన్నారు, ఫలితం లేదు, మరిప్పుడు మళ్ళీ ఎందుకు? కాబట్టి ప్రస్తుతం వాటిని ఆపేయండి, నేను చెప్పిన విషయాలు చేయండి అని చెప్పి పరిహారం ప్రారంభించి పూజలు మొదలుపెట్టాం. అప్పుడు ఇక్కడ ఏం చేస్తామంటే, ఈ పూజ చేయడం వల్ల సీరియస్గా ఉన్న సమస్యకి పూజ యాగం మాత్రమే కాకుండా దానికోసం జపం కూడా పూజారులతో చేయిస్తాము. కాబట్టి ఈ రెండు జాతకాల ప్రకారం ఐదో స్థానంలో గురువు దృష్టి ఉండడం వల్ల, అది కూడా పురుష జాతకంలో చాలా పవర్ఫుల్గా గురువు గజకేసరి యోగం ఉంది. కాబట్టి పురుష ప్రజ మగబిడ్డ పుడుతుంది, మగ శిశువు పుడుతుంది. కానీ మైనస్ జాతకం ఉంది కాబట్టి దానికి పరిహారం చేస్తున్నాం. ప్లస్ నువ్వు పురుష సూక్తం జపం చేసి వెన్న, మనం ఇదివరకే చెప్పుకున్నాం, ఆ డేట్స్, బాదాం, పిస్తా లాంటివన్నీ అంగట్లో నుండి తీసుకొచ్చి జపం చేసి వాళ్ళకి ఇస్తాము. అవన్నీ వాళ్ళు తినాలి. అంతేకాకుండా ఆ యొక్క మెన్సెస్ పీరియడ్ తర్వాత ఏ ఏ తేదీలో చెబుతామో అప్పుడే ఫిజికల్గా కలవాలి, అంతేగాని నీ ఇష్టం వచ్చినప్పుడు కాదు అని ఆయనకు చెప్పి దానికోసం తేదీలు కూడా ఇచ్చాం. ఈ టైంలోనే ఇవన్నీ జరగాలని చెప్పాం. ఓకే, కాబట్టి పూజ చేయించుకుని వెళ్ళి పూజ కోసం వాళ్ళు ఒకటి రెండుసార్లు వచ్చి వచ్చి వెళ్ళారు. తొంభై రోజులు పూజ చెప్పాం. ఒకరోజు నా యొక్క వ్యక్తితో నేను చెప్పాను, వెంట ఉన్న వ్యక్తితో చెప్పాను, నాకు డౌట్గా ఉంది, ఈ పురుషుడేమో ఇలా ఉన్నాడు, వీడికి ఊపిరి లేదు, వీడికి ఎలా పిల్లలు పుడతారు, నాకు డౌట్గా ఉంది, కాబట్టి ఇంకోసారి కూడా ఇవన్నీ పెట్టి జపం చేసి ఇవ్వు అని చెప్పాను. అతను జపం చేసి వాటిని తీసుకెళ్ళిచ్చాడు. ఆ విధంగా రెండున్నర నెలలు గడిచాయి. ఆ విధంగా జపం చేసి వాటిని తీసుకెళ్ళిచ్చేసి, ఆ జపం చేశారు, వాటిని తీసుకెళ్లి వాళ్ళకి ఇచ్చారు. తరువాత నాలుగైదు నెలలు ఆమె కన్సీవ్ అయింది.
గర్భం దాల్చిన తర్వాత మేం మళ్ళీ జపం చేసి వాటిని ఇవ్వాలి. మళ్ళీ జపం చేసి ఇచ్చేటప్పుడు వీళ్ళు ఏం చేశారంటే మొదట్లో పురుష సూక్తం జపం చేసి ఇచ్చారు. రెండోసారి ఏం చేశారంటే స్త్రీ సూక్తం జపం చేసి ఇచ్చారు. వాళ్ళు నా దగ్గర లిస్ట్ ఇస్తారు, ఎవరెవరి కోసం ఏ ఏ జపం చేశారో అందులో ఉంటుంది. ఇదేంటి రెండోసారి స్త్రీ సూక్తం జపం చేశారు, వీళ్ళకి పురుష సూక్తం కదా చెయ్యాలి. అప్పుడు ఆ పురోహితుణ్ణి అడిగినప్పుడు, అయ్యో నా దగ్గర అలా లిస్ట్ ఇచ్చారు, నేను అలాగే చేశాను అన్నారు. అది తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేశారు. నాకు కన్ఫ్యూజన్ అయిపోయింది. ఒక విధమైన కన్ఫ్యూజన్. ఎలా చెప్పాలి? అయ్యయ్యో, మనం చెప్పింది జరగకపోతే మనకొక చెడ్డ పేరే కదా, ఈ ప్రస్థానానికి ఈ శాస్త్రానికి ఒక చెడ్డ పేరు. అప్పుడు నేనేమన్నానంటే వాళ్ళకి పురుష ప్రజ, అదేమిటంటే మగబిడ్డ పుడుతుందని చెప్పాను. దానికి అడ్డంకిగా ఉన్న మైనసులకి పరిహారం చేస్తున్నాం. అలాగే ఈ తినే వాటన్నింటికి జపం చేసి వాళ్ళకి ఇచ్చాము. ఇప్పుడు మళ్ళీ ఆ రోజు ఇచ్చినవి పురుష సూక్తం జపం చేసి ఇచ్చే, ఇప్పుడు స్త్రీ సూక్తం జపం చేసి ఇచ్చాం. తప్పు చేశారు కదా. అరే, ఒకవేళ అర్ధనారి పుడుతుందేమో అని ఒక సందేహం వచ్చేసింది. అప్పుడు నేనేం చెప్పానంటే, వెంటనే అతన్ని రమ్మని చెప్పండి, నేను ఆయనతో మాట్లాడాలి అని చెప్పాను. అప్పుడు ఆమె గర్భంతో ఉంది కాబట్టి ఆమె ప్రయాణం చేసే పరిస్థితి లేదు, ఆమె రాలేదు. ఆమె భర్త అంటే ఈయన వచ్చారు. అప్పుడు నేనేం చెప్పానంటే, ఇక్కడొక చిన్న తప్పు జరిగిపోయింది. మగబిడ్డ పుడుతుందనే కదా నేను ఆ రోజు చెప్పాను. అవును స్వామి, మీరు ఆ రోజు అలాగే చెప్పారు. కానీ ఇప్పుడు గర్భంతో ఉన్నారు, నాలుగు నెలలు నిండిపోయింది. నాలుగు కాదు, అప్పుడే ఆరో నెల అనుకుంటా. అప్పుడు ఆయన అన్నాడు, లేదు అది ఆడపిల్లే. తర్వాత నేను ప్రశ్న కూడా పెట్టి చూశాను, ఆ ప్రశ్నల్లో కూడా ఆడపిల్లే అని చెబుతోంది. లేదు, ఆయనతో నేను సారీ చెప్పాను, నన్ను క్షమించాలి, ఇలా ఒక తప్పు జరిగిపోయింది, మీకు ఆడపిల్లే పుడుతుంది, మగబిడ్డ కాదు. ఆ జపంలో కొంచెం టోటల్గా కన్ఫ్యూజన్ అయిపోయింది. ఆయన ఏం చెప్పారంటే, అదేమీ మాకు సమస్య కాదు స్వామి, ఐదారేళ్లుగా మాకు పిల్లలు లేరు, ఇప్పుడు సంతానం వస్తుంది కదా, అదే మహాభాగ్యం అని ఆయన నాతో అన్నారు. కాబట్టి ఆ పూజలన్నీ ముగించి బిడ్డ పుట్టింది. బిడ్డ పుట్టాక ఆయన ఆయన వచ్చి బిడ్డ పుట్టాక ఆసక్తికర విషయం ఆయన మొదట్లో చెప్పాను కదా, ఆ బిడ్డ పుట్టిన తర్వాత నలభై ఒక్క రోజుల తర్వాత, నలభై ఒకటి నలభై ఐదు రోజులు అనుకుంటా, ఆయన వచ్చాడు. ఆ బిడ్డ jathagam తీసుకుని వచ్చాడు. అదేమిటంటే, ఆ బిడ్డ పుట్టి నలభై ఐదు రోజులు నిండిన తర్వాత ఆ బిడ్డ jathagam తీసుకొచ్చి నేను అడిగాను, బిడ్డ ఎలా ఉంది, బాగుంది కదా, సంతోషంగా ఉంది కదా అని అడిగాను. చాలా సంతోషంగా ఉంది స్వామి, బిడ్డ చాలా అందంగా ఉంది అని ఆయన చాలా చెప్పారు. చెప్పి ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారా అని నేను అడిగాను. ఏంటంటే, ఎప్పుడు పెళ్లి చేయవచ్చు, ఏం చదివించాలి, ఫారెన్లో సెటిల్ అవుతుందా, ఇక్కడ సెటిల్ అవుతుందా? ఎంత మూర్ఖత్వం నిండిన ప్రశ్నలు ఇవి. ఇదే నేను మొదట్లో చెప్పింది. నలభై ఐదు రోజులు మాత్రమే అయిన బిడ్డకి, ఆరు నెలలు కూడా కాలేదు, సరిగ్గా నలభై ఐదు రోజులు నిండిన శిశువుకి ఆ బిడ్డని ఏం చదివించాలి, ఎప్పుడు పెళ్లి చేయవచ్చు, ఫారెన్లో సెటిల్ అవుతుందా, ఇక్కడ సెటిల్ అవుతుందా? నాకు ఆ రోజు చాలా కోపం వచ్చేసింది. మూర్ఖుడా, ఇవన్నీ ఇప్పుడు అడుగుతారా? jathagam ప్రకారం బిడ్డకి ఆరోగ్యం, ఆయుష్ బాగానే ఉందా స్వామి? అవన్నీ ఎలా ఉన్నాయి? ఈ బిడ్డ జన్మించడం వల్ల మా కుటుంబానికి లాభమా నష్టమా? అలాంటివి కదా అడగాలి. ఇలాంటివి అడుగుతారు. సరే మీరు చెప్పండి, ముందు నువ్వు బయటకు వెళ్ళు. ఆ విధంగా అతన్ని కోపంతో బయటకు పోరా అని పంపేశాను. కాబట్టి చూడండి, ఈ జాతక ప్రకారం ఐదవ స్థానంలో ఈ పాపగ్రహాలు ఉన్నప్పటికీ గురువు దృష్టి ఉన్న కారణంగా వాళ్ళకి సంతానయోగం అంది వచ్చింది. ఏ ఆ కన్ఫ్యూజను, ఆ జపంలో మార్పు ఎందుకు వచ్చిందంటే ఆ గురువు అధిక పాపగ్రహాలతో కలిసి ఉండడం వల్ల. అదే ఇక్కడ గత జన్మ పాపదోషం చాలా పవర్ఫుల్. అది వెళ్ళిపోయే సమయంలో, ఆ గత జన్మ పాపదోషం వదిలి వెళ్లే సమయంలో ఒక శాపం ఇచ్చి వెళ్ళింది, ఆడబిడ్డ పుట్టాలని శపించింది. అందువల్లే అలా జరిగింది. జై జగన్మాత bagalamukhi మహాదేవి అనుగ్రహంతో మీకు సర్వకార్యసిద్ధి కలగాలని ఆశీర్వాదం చేస్తున్నాను.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.